మనిషి నిజంగా బిజీగా ఉంటాడా? చాలా మంది ఒప్పుకోవట్లేదు ఆ మాట. ఇను నేను ఇను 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 నీకు ఈ మీటింగ్కి వస్తే 1 ఇయర్లో గట్టి కష్టపడితే ₹1,00,000 వస్తాయని కనుక నిజంగా అర్థమైతే మీటింగ్కి వస్తావా, బిజీగా ఉంటావా?
మీటింగ్.
కాళ్ళకు బంధాలు కట్టి తెంపుకొని వస్తావు. ఆ ₹1,00,000 కనబడ్డోడు బిజీగా ఉంటాడు, అది కనబడినోడు బిజీగా ఉంటాడు. ఒకటే. It is the matter of priority, it is not about busy. ప్రపంచంలోని అన్ని భాషల్లోకెల్లా అతిపెద్ద బూత్ పదం ఏదైనా ఉందంటే దాని పేరు బిజీ.
బిజీ.
నువ్వు ఎవరన్నా అడుగు, ఒకటే మాట, ఇవాళ బిజీగా ఉన్నా. ఏం చేస్తున్నారంటే మా ఇవాళ మా ఇంటికాడ బియ్యం అన్నారు, మా అత్తగారు వచ్చి బియ్యం అన్నారు. ఆనికే గ్రామ పంచాయతీలో ఆధార్ కార్డు ఇచ్చి అప్లై చేస్తే ₹1,00,000 పడతాయి అంటారు అని చెప్తే బిజీగా ఉంటాడా, ఉరికొస్తాడు? మరి అప్పుడేం పుట్టింది ఉరికొస్తాను? బిజీగా ఉండాలి కదా. లక్ష కనబడ్డది. ఇప్పుడు మనం చెప్పిందంటే అది కనబడి పాడవుతుంది అని మన దౌర్భాగ్యం ఏం తెలుసా? వెస్టీజ్ వాళ్ళ దగ్గర కూడా చాలా మంచి మంచి జాతిరత్నాలు ఉన్నాయి మన దగ్గర. vestige business గురించి చెప్పుడు సార్ అంటే, మేడం నువ్వేం చేయొద్దు, ఒక్క ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ గా, ఇంక ఇద్దరు జాయిన్ చేయి, ఇంకా పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటాయి. మీ అయ్యే వాళ్ళు మూటగడ్డ కట్టి పెట్టినా ఇక్కడ వస్తాను. డబ్బులు పుణ్యానికి వస్తాయా, పని చేసి వస్తాయా?
పని చేస్తే.
పని చేయాలంటే ముందు పని ఏంటో తెలవాలా? నేను మీటింగ్కి వెళ్ళిన తర్వాత అర్థమైనటువంటి పాయింట్ ఏంటంటే, వెస్టీజ్ ఏంటి, డబ్బులు ఎట్లా వస్తాయి, లేకపోతే ఇక్కడ ప్రోడక్ట్ ఏంటి, ఆమ్లా, అలోవెరా, సీ బక్తాన్, రైస్ బ్రాన్ ఆయిల్, నాకేం తెలియదు. ఒరిజినల్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఏంటి, ఇలా డబ్బులు ఎలా వస్తాయి అని అర్థమైన తర్వాత నేను బిజినెస్ని ఆవగింజంత లోపం లేకుండా పట్టుకున్నాను. ఒక్క రోజు కూడా నాకు డబ్బులు వస్తాయా రావా, ఈ మేడం జాయిన్ అయిద్దా లేదా, ఈ సార్ నా మాట వింటా లేదా, ఒక రోజు కూడా ఆలోచించలే. సావాలే లేకుంటే గెలవాలి, ఇంకో ముచ్చట్లేదు. చచ్చిపోతే సంవత్సరంలో జనాలు మర్చిపోతారు, గెలిస్తే మాత్రం చరిత్ర. 6 సార్లు ఇంటర్వ్యూ ఫెయిల్ అయినా గెలిస్తే మామూలు విషయం కాదు. Yes sir, no?